Hello friends, welcome to Telugu nature power. ఈరోజు మనం ఒక మంచి సినిమా షూటింగ్ లొకేషన్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ కొన్ని వందలాది సినిమాలు అయితే షూటింగ్ తీశారు. ఈ ప్లేస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో ఉంది. ఇప్పుడు మనం Araku పైన్ చెట్ల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. దీన్నే Araku పైనరీ అని కూడా అంటారు. ఇక్కడ చాలా సినిమాలు అయితే షూటింగ్ తీశారు. అందులో ముఖ్యంగా చెప్పాలంటే పరుగు, సంక్రాంతికి వస్తున్నాం, ఉన్నది ఒకటే జిందగీ, ఆట, ఎగిరే పావురమా, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, రంగరంగ వైభవంగా, హుషారు, కొత్త బంగారు లోకం, మనసంతా నువ్వే, ఇంకా చాలా సినిమాలు అయితే ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్లో అయితే షూటింగ్ తీశారు. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అరకులోని అద్భుతమైన లొకేషన్లకి కొదవలేదు, అందులో ఈ Araku పైనరీ కూడా ఒకటి. సో లేట్ చేయకుండా ఇప్పుడు మనం Araku పైనరీకి అయితే వెళ్ళిపోదాం, పదండి. ఫ్రెండ్స్, ఇదే Araku పైనరీ. ఈ ప్లేస్ Araku నుండి ఒరిస్సాకి వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఈ ప్లేస్ ఎలా ఉందో చూద్దాం, పదండి. ఈ ప్లేస్కి వెళ్ళే దారిలో కూడా మంచి మంచి లొకేషన్లు మనకు కనబడతాయి.
ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే Araku పైనరీ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ పరుగు సినిమా తీశారు, అలాగే సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా ఇక్కడే తీశారు. ఈ లొకేషన్ అంతా ఒకసారి మనం చూద్దాం రండి.
ఇక్కడ చుట్టూ ఎటు చూసినా సరే పెద్ద పెద్ద కొండలతో పచ్చని ప్రకృతితో చాలా బాగుంటుంది అనమాట ఈ ప్లేస్ అయితేనే. ఇంకా ఈ Araku పైనరీ గురించి చెప్పాలంటే ఎత్తైన పైన్ చెట్లతో చాలా అద్భుతంగా అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ Araku పైనరీ అంటే ఏంటంటే మొత్తం ఈ ప్రాంతంతో కూడా పైన్ చెట్లతో నిండిపోయి ఉంటుంది అనమాట. మీరు ఎటు చూసినా సరే పైన్ చెట్లు అయితే ఉంటాయి. ఇదే ప్లేస్లో మనకి పరుగు సినిమా షూటింగ్ తీశారు. అలాగే రీసెంట్గానే సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా షూటింగ్ తీశారు. మనకి పక్కనే రైల్వే ట్రాక్ కూడా ఉంది. పరుగు సినిమాలోని ఎర్లీ మార్నింగ్ జాగింగ్ చేయడానికి వస్తారు కదా, ఇదే లొకేషన్ అనమాట. ఇది మంచులో పరి అల్లు అర్జున్ గారు వస్తారు కదా, ఆ లొకేషన్ ఇదే. అలాగే ట్రైన్లో తప్పించుకుంటారు, పక్కనే ట్రాక్ ఉంది, అది అది కూడా చూద్దాం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే పైన చెట్టు అనమాట. దీని బెరడు చూసుకోండి, చాలా బాగుంటుంది. ఇది చెట్టు అయితే ఒక డిఫరెంట్ షేప్లో ఉంటుంది అనమాట.
ఈ ప్లేస్కి ఎర్లీ మార్నింగ్ వస్తే చాలా బాగుంటుంది. పరుగు సినిమాలో చూపించిన విధంగా ఇక్కడైతే మొత్తం మంచుతో కప్పబడి ఉంటుందన్నమాట ఈ ప్రాంతం మొత్తం. ఉదయాన్నే మాత్రం ఈ ప్లేస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఈ చెట్లన్నీ కూడా పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పైన్ చెట్లే అనమాట. ఈ చెట్లు చల్లటి వాతావరణంలో మాత్రమే పెరుగుతాయి. ఇవి చాలా ఎత్తుగా పెరుగుతాయి. ఈ చెట్ల కలపని ఫర్నిచర్ తయారు చేయడానికి వాడతారు, అలాగే పేపర్ తయారు చేయడానికి కూడా వాడతారు. ఇక్కడే సిద్ధార్థ గారి ఆటా సినిమా షూటింగ్ తీశారు ఈ చెట్ల మధ్యలోనే. ఇక్కడ చాలా ఫోటోషూట్లు అయితే జరుగుతున్నాయి. ఈ ప్లేస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇక్కడే పరుగు సినిమాలోని ట్రైన్ ఎక్కి తప్పించుకుందామని చూస్తారు. గూడ్స్ ట్రైన్ ఎక్కి సునీల్ గారు అలాగే అల్లు అర్జున్ గారు ట్రైన్ ఎక్కి తప్పించుకుందాం అనుకుంటారు. కానీ అల్లు అర్జున్ గారు ఆగిపోతారనమాట హీరోయిన్ చూసి. ఆ సీన్ అంతా కూడా ఇక్కడే తీశారు. పక్కనే రైల్వే ట్రాక్ ఉంది, ట్రైన్ కూడా వస్తుంది, చూద్దాం. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది Araku కిరండోల్ రూట్ అనమాట. ఎలాగెళ్తే Araku వస్తుంది, ఎలాగెళ్తే కిరండోల్ వస్తుంది. ఈ లైన్ అయితే ఎక్కువగా గూడ్స్ రైలు అయితే తిరుగుతుంటాయి, పాసింజర్లు అయితే చాలా తక్కువ ఉంటాయి అనమాట. మనకి ఇదే ప్లేస్లో అయితే పరుగు సినిమా షూటింగ్ తీశారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సునీల్ గారు అయితే అప్పుడు గూడ్స్ ట్రైన్ వచ్చినప్పుడు ఎక్కి తప్పించుకుందామని చూస్తారు. ఈ బ్రిడ్జ్ అయితే కొత్తగా నిర్మించారండి. ఇది సింగిల్ లైన్ ఉండేది, దాన్ని డబల్ లైన్ అయితే చేశారు ఇప్పుడు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇవైతే పెద్ద పెద్ద పైన్ ట్రీస్ అనమాట. ఇవి చాలా ఎత్తుగా అయితే పెరుగుతాయి, చాలా హైట్ పెరుగుతాయి అనమాట. ఇక్కడ సండే అయితే మాత్రం చాలా జనం ఉంటారండి, క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంటారు. ఈ పైన్ ట్రీస్ చూడడానికి అయితే చాలామంది వస్తున్నారనమాట. అలాగే పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ చిన్న పార్కులాగా అయితే ఉంది. ఇక్కడ ఎక్కువగా వెడ్డింగ్ షూట్స్ అయితే జరుగుతున్నాయండి. అక్కడ మనకు పక్కనే ఒక వెడ్డింగ్ షూట్ అయితే జరుగుతుంది. వెడ్డింగ్ షూట్ చేసుకోవడానికి అయితే ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అండి ఇది. ఈ పైన్ ట్రీస్ యొక్క కాయలు అయితే మీరు మీకు చూపిస్తానండి. మీరు చూస్తున్నారు కదా, ఇది పైన్ ట్రీ యొక్క కాయ అనమాట. ఇవి తిరుపతిలో ఉంటాయి ఎక్కువగా, తిరుపతిలో కూడా కనిపిస్తుంటాయి. ఈ చెట్లు అయితే ఎక్కువగా చల్లగా ఉన్న ప్రాంతాల్లో అయితే పెరుగుతాయంటండి. కాయ అయితే చాలా బాగుంటుంది అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. దీన్ని షో పీస్ కింద పెట్టుకుంటుంటారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ ఈ ట్రీస్ అయితే చాలా బాగుంటాయండి, పైన్ పైన్ ట్రీస్. ఇక్కడ బెరడు చూడండి ఒకసారి, ఇది ఎలా ఉందో, ఒక డిఫరెంట్ షేప్లో ఉంటుంది అనమాట. చాలా లేయర్స్ కింద అయితే ఉంటాయి ఈ పైన్ ట్రీస్ బెరడు. అలా తీస్తూ ఉంటే లేయర్స్ కింద వస్తుంటాయి. ఇవి ఎక్కువగా అమెరికా అలాంటి ప్రాంతాల్లో అయితే పెరుగుతుంటాయి. ఎక్కువ దీనికి ఇవి పెరగాలంటే చల్లని చల్లటి వాతావరణం అయితే ఉండాలి. అరకులో ఎప్పుడూ చల్లగా ఉండడం వల్ల ఈ ట్రీస్ అయితే ఇక్కడ పెరుగుతున్నాయి అనమాట.
ఇదే ప్లేస్లో రీసెంట్గానే సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా షూటింగ్ తీశారంటండి. ఆ లొకేషన్ ఎక్కడో చూద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇక్కడే సంక్రాంతికి వస్తున్నాం సినిమాలోని ఈ సీన్ అయితే షూట్ చేశారు.
Calm down, calm down, relax. ఇప్పుడు తగ్గుతాయి చూడు, చూసావా? అయ్యో బా బా బా, ఎక్కి లాగట్లేదేంటి? దాని స్పర్శకు అంత బానిస అయిపోయావా?
అలాగే ఇక్కడే కార్తికేయ సినిమాలోని ఈ సాంగ్ షూట్ చేశారు.
ఇక్కడ సినిమాలు తీశారండి కదా, ఏ సినిమాలు తీశారు?
సినిమాలా? సినిమాలు అంటే విన్నర్ ఒకటి, అంటే మామూలుగా విన్నరు, తర్వాత పరుగు, తర్వాత ఏంటి కార్తికేయ.
కార్తికేయ కూడా తీశారా?
ఆ, ఇక్కడ తీశారు కార్తికేయ.
ఆహా,
తర్వాత అరవింద్ టూ లాంటి దెయ్యాల సినిమాలు అంటుంటాయి కదా అప్పట్లో, అవి తీశారు.
అవునవును.
తర్వాత ఆట సాంగ్స్, ఆట సాంగ్ లైట్ లైట్లు, ఆహా ఇదే నువ్వు వస్తాను వద్దంటాను, అది కూడా ఇక్కడ.
ఆట కూడా తీశారా? రైల్వే ట్రాక్ వస్తుంది కదా, ఇదేనా అది? ఓకే. అది ఇదే రైల్వే ట్రాక్ అది.
ఆ, ట్రాకే ఒక బ్రిడ్జి. తర్వాత బోల్ సినిమాలో ఏడు చెప్తా ఉంటే చెప్తాము.
ఇది ఎప్పుడు పెట్టేది పైన రేని? అంటే
ఇది మొన్న మొన్న రీసెంట్ కట్టారు.
అంతకుముందు ఎలా ఉండేది?
ముందు ముందు బాగుండేది కానీ అంత అప్పుడు అంత ఇది లేదు.
అంటే టికెట్ అది లేకుండా మామూలుగా ఉండేదేమో.
అవును అంతే.
ఇప్పుడు రీసెంట్గా టికెట్ అది పెట్టి ఇదంతా చేశారు.
ఫారెస్ట్ ఆఫీసర్ చేశారు. మూడు సినిమాలు ఉంటాయి అన్న దగ్గర మూడు సాంగ్స్ ఉంటాయి, కానీ ఆ పేర్లు తెలియదు కానీ మూడు ఉన్నాయి దగ్గర.
అదే ఇంకా అరకంటే సినిమా లొకేషన్ బాగా తీస్తారు ఇక్కడ.
మొన్న మొన్న రీసెంట్గా తీశారు, కొత్త వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు తీస్తున్నారు అంతే.
అది సంక్రాంతికి వస్తున్నాం కూడా తీశారంట కదా.
తీశారు అది నవంబర్ డిసెంబర్ జనవరి అంతే అంతే సండేస్ అంతే.
జనం ఎప్పుడు వస్తుంటారు ఎక్కువగా? నవంబర్ డిసెంబర్. అంటే మామూలుగా అయితే సండేస్ సండేస్ ఎక్కువ ఉంటారు. అంటే ఈ అంటే ఇది ప్రత్యేకత ఏంటిది అసలు?
ఏమో మన పచ్చేరు అంటే అంటే మరి షూటింగ్ ప్లేస్ అంటే అలాగే నార్మల్గా మరి లొకేషన్
అంటే చెట్లు ఇక్కడే వేసారు కదా స్పెషల్గాను, అది ఏంటని? Pine trees.
అదంటే మరి వాళ్ళకే అడగాలి పెట్టినోళ్ళకి. ఇంకంతకుమించి ఇక్కడ తెలియదు అంతే. అంటే ఒక లొకేషన్ అందాలంతే, దానివల్ల అంతే. ఒక షూటికే చెట్లు పడిపోయాయి చాలా ఉండే, ఫుల్లుగా అడవిలాగా ఉండేది.
ఆహా,
చెట్లన్నీ ఒక తుఫాన్కి వస్తే అన్నీ పోయాయి.
తుఫాను పోయినాయి.
అంతే.
అంటే Araku అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ వేరే ఊర్లో ఏమైనా ఉన్నాయా?
అంటే ఇక్కడ నుంచి ఏడు పది కిలోమీటర్లు వస్తే చట్టవ బార్డర్ వస్తుంది, అదే ఒరిస్సా బార్డర్.
ఒరిస్సా బోర్డర్ వన్ కిలోమీటరా?
ఇక్కడ నుంచి ఏడు కిలోమీటర్లు.
ఏడు కిలోమీటర్ పక్కనే అయితే.
ఓకేనా?
Thank you భయ్యా, మాకు తెలియని విషయాలు చెప్పు.
ఓకే.
మంది సుమా బాలకృష్ణ తీసాడు, సుమాన్ దాస్ సుమాన్ తీసాడు, అర్జున్ తీసాడు.
బాలకృష్ణ ఏంటండి?
బాలకృష్ణ అప్పుడు గుర్రంలో తోడుతోడు పడిపోయాడు కదా, అప్పుడు మా గారిలో తీసాడు. ఆ సినిమా పేరు అయితే నాకు తెలియటం లేదు.
జయసింహ విన్నరు, రంగరంగ వైభవంగా పరుగు.
అదే అవును, ఆ విధంగా చెప్పు.
మీరు చెప్తున్నారు కదా, అదే చెప్పండి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ప్లేస్లో వైష్ణవ్ తేజ్ గారి రంగరంగ వైభవంగా అనే సినిమా కూడా షూటింగ్ తీశారు.
ఫ్రెండ్స్, నా వెనకాల ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, రైల్వే బ్రిడ్జ్. ఇదే బ్రిడ్జ్ దగ్గర అయితే నువ్వు వస్తానంటే నేను వద్దంటానా సినిమాలోని ఒక సాంగ్ అయితే షూట్ చేశారు. త్రిష గారు అయితే డ్యాన్స్ చేస్తారనమాట. ఈ బ్రిడ్జ్ దగ్గర ఇంకా చాలా సినిమాలు అయితే షూట్ చేశారు.
ఇక్కడే కొత్త బంగారు లోకం, ఉన్నది ఒకటే జిందగీ సినిమాలు కూడా షూటింగ్ జరిగాయి.
చూస్తున్నారు కదా, ఇదే బ్రిడ్జ్. ఇది Araku వ్యాలీలో అయితే ఉందన్నమాట. ఇక్కడ అంతా కూడా చుట్టుపక్కల ఎటు చూసినా సరే మీకు పెద్ద పెద్ద కొండలు అయితే కనిపిస్తాయి. మంచి లొకేషన్ అండి ఇది. ఇక్కడ చాలా సినిమాలు అయితే షూటింగ్ జరిగాయి. అలాగే ఇక్కడ వెడ్డింగ్ షూట్లు కూడా తీస్తుంటారనమాట ఇక్కడ ఇదే ప్లేస్లో. ఈ పైన్ ట్రీస్ దగ్గర అయితే ఇంకా చాలా సినిమాలు అయితే తీశారండి. ఇదే ప్లేస్లో కార్తికేయ సినిమా కూడా తీశారంట. అలాగే బాలకృష్ణ గారి జైసింహ, విన్నర్, ఇంకా చాలా సినిమాలు అయితే ఈ పైన్ ట్రీస్ దగ్గర అయితే తీశారంట. చాలా సాంగ్స్ అయితే ఉంటాయంట. ఇంకా రీసెంట్గా కూడా చాలా సినిమాలు అయితే తీశారంట. ఈ లిస్ట్ అయితే చాలా పెద్దదే ఉంది. ఈ ట్రీస్ దగ్గర అయితే తీశారనమాట. ఈ పై పైన్ ట్రీస్ దగ్గర మనకి బాగా పాపులర్ అయింది ఏంటంటే పరుగు సినిమా. పరుగు సినిమాలో ఎర్లీ మార్నింగ్ జాగింగ్ చేయడానికి వస్తారు కదా, ఆ సీన్లన్నీ కూడా ఇక్కడే తీశారు.
ఇప్పుడు మీరు చూస్తున్న రైల్వే ట్రాక్ అంతకుముందు సింగిల్ ట్రాక్ ఉండేది, కానీ ఇప్పుడు దీన్ని డబుల్ ట్రాక్గా మార్చారు. రెండో ట్రాక్ కోసం కొత్తగా ఇంకొక బ్రిడ్జిని అయితే నిర్మించారనమాట. దీని పక్కనే పాత బ్రిడ్జ్ ఉంటుంది. ఆ పాత బ్రిడ్జి మీద చాలా సినిమాలు అయితే షూటింగ్ తీశారు. ఆ బ్రిడ్జి మీదే ఎగిరే పావురమ్మ సినిమాలోని ఈ సాంగ్ అయితే షూట్ చేశారు.
ఇక్కడే మనసంతా నువ్వే సినిమాలోని ఈ సాంగ్ షూట్ చేశారు. అలాగే పరుగు సినిమాలోని ఈ ఫైట్ సీన్ కూడా ఈ బ్రిడ్జ్ దగ్గరే షూట్ చేశారు. ఇక్కడ మీరు చూస్తున్న బ్రిడ్జ్ పక్కనే పాత బ్రిడ్జ్ ఉంటుందన్నమాట. ఇది ఫ్రంట్ ఉన్నది కొత్తగా కట్టింది. ఇక్కడే హుషారు సినిమాలోని ఈ పాపులర్ సాంగ్ అయితే షూట్ చేశారు. ఈ ప్లేస్లో ఒక చిన్న రెస్టారెంట్ కూడా ఉంది. ఇందులో స్నాక్స్తో పాటు కాఫీ కూడా దొరుకుతుంది. అలాగే ఇక్కడ ఈ పక్కనైతే ఒక డెక్ నిర్మించారు. దీని మీద అయితే చాలా వెడ్డింగ్ షూట్స్ అయితే జరుగుతున్నాయి. ఇది అసలు ఖాళీ లేదు. పైకి వెళ్దామంటే అసలు ఖాళీ లేదనమాట. చాలా షూట్స్ అయితే జరుగుతున్నాయి. మీరు కనుక Araku వస్తే ఈ Araku పైనరీని అయితే అసలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ టైం మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.